ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ వీడియో ఆల్రెడీ మధ్యాహ్నం అప్లోడ్ చేశాను. కాకపోతే చిన్న ఎడిటింగ్ చేద్దామని పొరపాటున డిలీట్ చేశాను, మళ్ళీ అప్లోడ్ చేశాను, ఏమనుకోకుండా చూడండి. హైదరాబాద్లో శనివారం రాత్రి తీసిన వీడియో అండి ఇది. ఇక
నేను ఏదైతే వద్దంటానో, నాకు ఏదైతే ఇష్టం ఉండదో పిల్లల్ని కూడా అక్కడికి పోవద్దని చెప్తూనే ఉంటాను. కానీ ఈరోజు వెళ్ళక తప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కొన్ని వీడియోల్లో నేను చెప్పాను, బయట ఫుడ్ నేను ఎక్కువగా తినను, ఇంట్లోనే ఏది కావాలన్నా ఇంట్లోనే చేసుకుంటాను తింటాను అని. మరి మీరు అడుగుతారు కదా, అప్పుడు అలా చెప్పారు ఇప్పుడు ఎలా వెళ్ళారు అని అడుగుతారు కదా. మీరు అడగకముందు నేనే చెప్తున్నాను, పిల్లల కోసం వెళ్ళాను. నాకు అస్సలు నచ్చదు రెస్టారెంట్లకు వెళ్ళాలన్నా హోటల్కి వెళ్ళాలన్నా నాకు అస్సలు నచ్చదు, బయట ఫుడ్ కూడా నచ్చదు. కాకపోతే బయట కొన్ని కొన్ని తింటా, ఏంటంటే స్వీట్ కార్ను, ఐస్ క్రీము ఇట్లా ఇలాంటివి తింటా. కానీ ఈ బిర్యానీలు, అలాగే ఏమంటారు ఫ్రైడ్ రైసు, న్యూడిల్స్ ఇలాంటివి అయితే అస్సలు తినను బయట. ఇంకా పిల్లలు గోల చేశారు, అప్పటికి నేను అన్నాను నేను చేస్తానమ్మా మీరు ఇంటి దగ్గర తినండి అంటే, వాళ్ళు ఏమన్నారంటే ఆ రోజు శనివారం, ఈరోజు రెస్టారెంట్కి వెళ్దాం, రేపు నువ్వు ఇంట్లో చెయ్యని అన్నారు. ఇక సర్లే అని వాళ్ళ మాట కాదని లేకపోయాను, వాళ్ళతో పాటు వెళ్ళాను. నేనైతే శనివారం కదా నేను తినను, అలాగే అల్లుడు గారు కూడా తినరు. ఇంకా అల్లుడు గారు తినే అల్లుడు గారు అని చెప్పడం నాకు కష్టంగా ఉందబ్బా. ఏంటంటే మాకు వచ్చిన ముగ్గురు అల్లుళ్ళు అంటే బావగారు అల్లుడు గారు, అక్క వాళ్ళు ఇద్దరు అల్లుళ్ళు గారు కూడా, బావగారు వాళ్ళ అల్లుడు గారు అయితే అత్తయ్య గారు అని పిలుస్తారు. కాకపోతే అక్క వాళ్ళ అల్లుళ్ళు ఇద్దరు కూడా నన్ను అక్క అనే పిలుస్తారు. మా వారు మమ్మల్ని ఎలా పిలుస్తారో మమ్మల్ని అల్లుళ్ళు కూడా అలాగే పిలుస్తారు. సొంత అక్కలాగా చూసుకుంటారు, చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినా నేను అలాగే చూసుకుంటా, మేము అక్కడికి వెళ్ళినా అలాగే చూసుకుంటాం. ఇక అయితే అక్క వాళ్ళ అల్లుడు గారు కూడా ఈరోజు శనివారం కదా బిర్యానీ తినరు, నేను కూడా తినను అనమాట. బిర్యానీ కదా నాన్ వెజ్ తినను. ఇక మేము ఏదో ఒకటి తింటాంలే అని మేమిద్దరం ఒక పక్కన కూర్చున్నాం, వాళ్ళు ఒక పక్కన కూర్చున్నారు. పక్కన అంటే ఒక్క చోటే. అయితే రెస్టారెంట్కి రావడం నాకు చాలా అంటే చాలా కొత్త అండి. అంటే కొత్త అంటే అస్సలు ఇదే ఫస్ట్ టైం అని చెప్పను, వేళ్ల మీద లెక్కేసుకునే అన్నిసార్లే నేను రెస్టారెంట్కి వెళ్ళాను. నేను మొట్టమొదటిసారి ఎప్పుడు వెళ్ళానంటే మా బావగారు వాళ్ళ అమ్మాయి ఇంటర్ చదివేటప్పుడు. మా బావగారు వాళ్ళ అమ్మాయి ఖమ్మంలో ఇంటర్ చదువుతుంది. ఇక ఒకసారి మేము నాకు తలనొప్పి కోసమని హాస్పిటల్లో చూయించడానికి మా వారు ఖమ్మం తీసుకెళ్లారు. అదే టైంకి ఒక పండగకి సెలవులు వస్తే బావగారు వాళ్ళ అమ్మాయిని కూడా ఇంక ఇంటికి తీసుకెళ్దామని కాలేజీకి వెళ్ళి తనని తీసుకొని వస్తుంటే తనంది వాళ్ళ బాబాయ్తో, బాబాయ్ రెస్టారెంట్కి వెళ్దామని అనంది. సరే అని అక్కడ ఖమ్మంలోనే రెస్టారెంట్కి వెళ్ళాం. ఫస్ట్ టైం అండి నేను రెస్టారెంట్లో అడుగు పెట్టడం, అదే ఫస్ట్ టైం. చాలా కొత్తగా అనిపించింది. అక్కడ వాళ్ళు పెట్టేదాన్ని చూసినా, అక్కడ ప్ర పెట్టడం, అక్కడ టేబుల్స్, ఆ స్పూన్స్ అవన్నీ కూడా నాకు చాలా కొత్తగా అనిపించింది. ఇక తినడం కూడా అలా ఎలా అని చెప్పారు, తినేసిన అంతా బాగానే ఉంది. లాస్ట్కి చేతులు కడగటానికి ఒక బౌల్లో నిమ్మకాయ వేడి నీళ్ళు తీసుకొస్తారు కదా, అయితే అవి ఏంటంటే నిమ్మకాయ నీళ్ళు అని చెప్పారు మా వారను బావగారు వాళ్ళ అమ్మాయి. నేనేమనుకున్నానంటే నా మనసులో అనుకున్నాను అనమాట, బిర్యానీ తిన్న తర్వాత ఈ నీళ్ళు తాగుతారేమో అనుకొని ఆ గిన్నెని చేతితో తీసుకోబోయా. అంతలోకి బావగారు వాళ్ళ అమ్మాయి అంది కదా, పిన్నమ్మ ఏంటది ఏం చేస్తున్నావు అంది. అంటే ఏం ఏంటమ్మా అంటే ఇవి చేతులు కడుక్కోవటానికి వేడి నీళ్ళు నిమ్మకాయ కలిపి ఇస్తారు, చేతులు కడుక్కోవాలంటే. ఓ నేను నిమ్మకాయ నీళ్ళు అంటే తాగటానికి ఏమనుకున్నాను అని నాకు ఇప్పటికీ అది తలుచుకుంటే నవ్వు వస్తుందండి. ఇక ఆ తర్వాత ఓహో వీటిని చేతులు కడుక్కోవాలా అని కడుక్కున్నాను. ఇక ఇట్లా వేళ్ళ మీద చెప్ లెక్కేసుకున్న సార్లు మాత్రమే నేను రెస్టారెంట్కి వెళ్ళినా. ఇక నేను నాన్ వెజ్ తినను కాబట్టి, నేను అల్లుడు గారు నాన్ వెజ్ తినను కాబట్టి తినం కాబట్టి ఇక్కడ ఏదో ఆర్డర్ పెట్టారండి. స్వీట్ కార్న్తో చేశారు. అవి బేబీ బేబీ కార్న్ ఏదో అన్నారు, నాకైతే తెలీదు. ఫస్ట్ టైమే నేను తినటం, ఫస్ట్ టైమే చూడటం, ఫస్ట్ టైమే, ఫస్ట్ సారి తింటున్నాను అనమాట. అది ఆర్డర్ ఇచ్చారు, మాకు వచ్చినాయి అనమాట. నేను అల్లుడు గారు తింటున్నాం. ఇగోండి ఇక్కడ కూడా ఇలా తినాలి అలా తినాలని చూపిస్తున్నారు, ఫస్ట్ టైం కదా ఆ స్పూన్తో. అదిగోండి అక్క అట్లా కాదు ఇలా తినక్క అని చెప్తున్నాడు మా తమ్ముడు. అల్లుడు గారు అంటున్నావు తమ్ముడు అంటున్నావు అంటే నాకు అల్లుడు గారు అనడం కొత్త కొత్తగా ఉందండి నిజంగా. ఆ తమ్ముడే నాకు. ఇక వేణు వాళ్ళ ఆయన అయినా తమ్ముడే, సుకన్య వాళ్ళ ఆయన అయినా తమ్ముడే. అంటే సుకన్య అంటే అక్క పెద్ద కూతురు పేరు సుకన్య, చిన్న కూతురు పేరు అఖిల. ఇక ఇద్దరు అల్లుళ్ళు కూడా నాకు తమ్ముళ్ళు లెక్కే, తమ్ముడనే అంట, అల్లు అల్లుళ్ళు అని అయితే అన్ను. బావగారు వాళ్ళ
అల్లుడు గారు మాత్రం అత్తయ్య గారనే పిలుస్తారు, ఎందుకంటే తనకి ఇద్దరు అక్కలు ఉన్నారు కాబట్టి. ఇక అదండి, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇక్కడ మేమేమో ఆ స్వీట్ కార్న్తో అవేవో తినేసినాము.
పిల్లలేమో చికెన్ లాలీపప్ అంటండి, అవి ఆర్డర్ పెట్టేశారు. ఇక వాళ్ళు కూడా అవి తింటున్నారు చక్కగా. పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఒకళ్ళు తగ్గారు, అక్క వాళ్ళ అబ్బాయి, తను సండేనే వస్తానన్నాడు. అంటే ఆఫీస్ నుంచి తన రూమ్కి వెళ్ళేసరికి ఎయిట్ అవుతుంది. ఇక ఆ టైం అప్పుడు నేను చాలా దూరం లేండి, అక్క వాళ్ళ అమ్మాయిది చాలా దూరం, అంత దూరం నేను రాను, సండే రోజు పొద్దున్నే వస్తాలే అండు. సరే అన్న. ఇక మేము నాన్ వెజ్ తినమని బటర్ నానను పన్నీర్ కూర ఆర్డర్ పెట్టారు. మాకైతే అవి వచ్చేసినవి, మేమైతే తినేస్తున్నాం. అయితే ఎంత డబ్బులు ఖర్చు చేసినా అండి మన ఇంటి ఫుడ్ మన ఇంటి ఫుడ్డే, నాకైతే అలానే అనిపిస్తుంది. సరే అక్కడ ఉన్న పిల్లలకి ఇదే బెటరు, ఇదే బాగుంటుంది, ఇక్కడైతే అన్ని మసాలాలు వేస్తారు, అన్ని ఫ్లేవర్లు ఉంటాయి అని వాళ్ళు అనుకోవచ్చేమో కానీ వాళ్ళ వాళ్ళనే కాదు చాలామంది అట్లే అనుకోవచ్చు. నాకైతే నచ్చదండి అసలు. నేను ఇంట్లో చేసుకున్న బిర్యానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం. అందుట్లో పెద్ద పెద్దగా రకరకాల మసాలాలు అయిపోయినా ఇంట్లో చేసుకున్నది నాకు చాలా ఇష్టం.
ఇక పిల్లలందరూ గోల చేశారు కాబట్టి వెళ్ళక తప్పలేదు, అయిపోయిందండి. వాళ్ళైతే చాలా సంతోషపడ్డారు. ఇక ఫుడ్ అంతా తినడం అయిపోయిన తర్వాత ఒక స్వీట్ అయితే చెప్పారండి. అది ఏం స్వీటో కూడా నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ స్వీటు ఆ స్వీట్తో పాటు ఒక ఐదారు స్పూన్ల
తెచ్చిపెట్టారు. అంటే ఒకవేళ తినవా తినాలి అనుకున్న వాళ్ళు ఎవరి స్పూన్తో వాళ్ళు ఒక స్పూన్ తిని ఆ స్పూన్ని పక్కన పడేయటం అనమాట. కానీ నేను ఫస్ట్ టైం చూశాను కదా ఎలా ఉంటుందో అని నోట్లో పెట్టుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చలేదు, అసలు అస్సలు నచ్చలేదు. కాకపోతే తినడం అలా కాదంట. ఆ స్వీట్లో ఇంకొకటి మధ్యలో ఏదో ఉంది, అవి రెండు కలుపుకొని తినాలంట. నేనేంటంటే పక్కన ఉన్న వరకు తినేసాను అనమాట. అది పాల మేగడో ఏమో కానీ స్మూత్గా ఉంది, కానీ ఏదో రకంగా అనిపించింది, నాకు నచ్చలేదు. ఇలా కాదు తినేది, అలా తినాలి, ఇలా తినాలి, ఇగో ఇట్లా తింటే బాగుంటుంది అని వాళ్ళు తిని చూపిస్తున్నారు. సర్లే మీకు నచ్చింది కదా తినేసేయండి అమ్మా అన్నాను. కానీ మనకు తెలియని లేదు నాకు తెలియని చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. నేను ఏదో నాకు తెలుసా అని అనుకుంటాను, కానీ నాకు తెలిసింది గోరంత. ఎప్పుడు చెప్తూ ఉంటా కదా, తెలియాల్సింది కొండంత అనమాట. అయితే చాలా ఖర్చుగా అండోయ్. నేను ఈ బిల్లు చూసి వామ్మో అనుకున్నాను. అప్పుడు మా బంగారి అంటుంది, మాట్లాడితే ఫోన్పే చేయమంటే ఇంత ఖర్చు అవుతుందా అంటారుగా, ఊకనే అవుతున్నాయా ఇక్కడ అని అంటుంది అనమాట. ఇక అక్కడ నుంచి బయలుదేరామండి. కిందకు వస్తే ఇవన్నీ చూస్తే కళ్ళు జిగేలు జిగేలు అనిపిస్తున్నాయి. ఏంటో రకరకాల స్వీట్లు ఉన్నాయండి. ఆ స్వీట్ల పక్కనే రేట్లు బోర్డు ఉందండి. బోర్డు చూడగానే చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట. అంతంత రేట్లు ఉన్నాయి, వామ్మో అనిపిస్తుంది. ఇక మేము వెళ్ళింది ఎక్కడికంటే పిస్తా హౌస్ అంటండి దాని పేరు, రెస్టారెంట్ పేరు పిస్తా హౌస్ అంట. బయట చూస్తుంటే కళ్ళు జిగేలు జిగేలు అనిపిస్తున్నాయి, రేట్లు చూస్తుంటే చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక రేత్రి అలా గడిచిపోయింది. తెల్లవారు మధ్యాహ్నం, తెల్లవారు కాదు మధ్యాహ్నం, ఆదివారం మధ్యాహ్నం ఇక భోజనాలు చేసేసి బయలుదేరామండి. నాకు ఇష్టం లేని ప్రయాణం స్టార్ట్ అయిపోయింది అనమాట. కారు ప్రయాణం అండి. ఇక ఈ కారు ఎక్కానంటే అబ్బో ఎట్లో ఉంటుంది. కాకపోతే అందరూ నాకు తగ్గట్టే మసులుకుంటారండి. వేణు వాళ్ళ ఆయన పేరు నాగార్జున రెడ్డి. తను ముందే చెప్తాడు, కర్పూరం వాసన చూడక్క, లేసు కొద్దిగా తింటుండక్క, ఇక ఏదేదో చెప్తుంటాడు. అప్పుడప్పుడు ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే చెప్పు, గ్లాస్ దింపుతా అంటాడు అనమాట. ఇక లేస్ అయితే ఒక ఐదు రూపాయలు లేస్ ఉంటే హైదరాబాద్ వెళ్ళి వస్తానండి. అంటే ఎక్కువగా తిన్ను, కాకపోతే చికాకు అనిపించినప్పుడు లేసు ముక్క చిన్నది ఒకటి తీసుకొని నేలక మీద పెట్టుకుంటాను.
అంటే.
ఇక అప్పుడు ఏమనిపించదు అనమాట. మన మన వాళ్ళు చాలామంది చెప్తున్నారు నిమ్మకాయ దగ్గర పెట్టుకోండి వాంతులు రావని. ఎందుకనో నిమ్మకాయ స్మెల్ చూసినా నాకు గ్యాస్ పెరిగిపోతుంది, అందుకే నిమ్మకాయ ఉంచుకోను.